ఉన్న భూములైనా
ఎక్కడ
మాది ఇక్కడికి దగ్గర బార పన్నెండవడి దశ పన్నెండవడి నేపాల పట్నం అయ్యమాదున్నది. నేపాల పట్నము అయ్యమాది ఉన్నది. ఆ పట్నమేలే నా భర్త పేరు నేపాల మహారాజు, నా పేరు ఉన్నది సుందరీ దేవుండే.
నా పేరు ఉన్నది సుందరి దేవుండే, నా పేరు ఉన్నది సుందరి దేవుండే
మాకు రాజ్యము ఉన్నదయ్యా, నాయన దేశము ఉన్నదయ్యా,
ఉన్నదయ్యా
నానా రాజ్యము ఉన్నది, దేశము ఉన్నది, ఎండి
ఎండికి ఏ కొన పదార్థం ఉన్నది,
ఈ ఆ కంది కట్టకు ముల్లల్లా
లల్లా నాయన ధనము కాలదండనే
నాయనా.
బిడ్డ
నేపాలపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి నా భర్త పేరు నేపాల చక్రవర్తి, నా పేరు మాత్రం సుందరిదేవి. మాకు ఏటి మీద ఎడ్ల మంద, పాటి మీద బర్ల మంద, వన్నెకు సవలచ్చం ఆవుల మందలు గోపుల మందలు అట్ట సంపద ఇట్ల భాగ్యం ఉన్నది. కానీ నాన్న నా కడుపు లోపల లేక లేక ఒక్క కొడుకు, నా కొడుకు బల్లాన మహారాజు. ఇంటి లోపల కోడలు ఉన్నది, కోడలు భాగ్యవతి. కొడుకు కోడలు ఉండంగా కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డ కాదయ్యా, లచ్చ వరాలు పోసిన అల్లు నోడు కొడుకు కాదు తండ్రి. అగో పది పుట్ల అటువంటి మాత్రం మనకి ఇప్పటికప్పటికంటారు. పరాయి సేన్ల పది పుట్లు వండుడెందుకు, మన సేన్ల ఇర్స వండిన ముద్దు కుంచడ వండిన ముద్దు అన్నారయ్యా. నాయనా ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ఉల్ల కాదు, ఒక్క ఎద్దు వ్యవసాయం చెయ్యది, ఒక కన్ను చూపు కాదంటారు నాయనా. ఒక్క చేత నీళ్లు తాగితే దాహం ఆరదంటారు తండ్రి. ఒక్క కొడుకన్న ఒక్క బిడ్డన్న పుట్టిన ఆడదాన్ని అరటి ఒడ్డురాలంటారయ్యా. పొద్దు పొద్దుగల్ల బుచ్చగాడత్తే పుట్టుగొడ్డురాలు ముఖం చూసిన వారికి పుణ్యము దొరుకుతుందాట గాని అరటి గొడ్డురాలు ముఖం చూస్తే అదృష్ట హీనమంటారే అయ్యా. అయ్యా నా కడుపు లోపల లేక లేక ఒక్క కొడుకు, ఒక్క కొడుకు బల్లాన.
బిడ్డ.